లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
నమస్తే అండి, నా పేరు సరిత. నేను వృత్తిరీత్యా క్వాలిటీ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను, but yoga therapist and diet and nutritionist. మనం ఈరోజు మోకాళ్ళ నొప్పికి ఎలా తగ్గించుకోవాలి అనే దాని గురించి చిన్న చిట్కాతో పాటు ఎక్సర్సైజెస్ తెలుసుకుందాం. సో ఆ చిట్కా ఏంటి అంటే మన దగ్గర దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్ అందరికీ తెలుసు. ఏ ఆవ నూనె అయినా సరే ఆ ఆవ నూనెలో కాస్త కర్పూరం, సో కర్పూరం తీసుకుంటే మనకేంటంటే ఈజీగా క్విక్గా కరిగిపోతుంది ఆయిల్లో. ఈ రెండు కలిపి ఆయిల్ మసాజ్ చేసుకోవాలి. సో ఆయిల్ మసాజ్ చేసుకొని అంటే నైట్ మసాజ్ చేసేసుకొని మార్నింగ్ లేసి కూడా మీరు యోగా ఆసనాస్ చేసుకోవచ్చు. లేదు ఎప్పుడు నొప్పి పుట్టినా సరే ఆ రెండు కలిపి ఒక బాటిల్లో ఉంచుకొని దాన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చిన్న చిట్కాతో ప్రారంభించి మనకి ఎక్సర్సైజెస్ ఏమున్నాయి మోకాలు నొప్పికి అనేది తెలుసుకుందాం. సో ఎక్సర్సైజెస్ ఏం చేయొచ్చు? నేను ఇంతకుముందు ఆవ నూనె కర్పూరం కలిపి మసాజ్ చేసుకోవచ్చు అని చెప్పాను. అది నొప్పి పుట్టినప్పుడు మసాజ్ చేసుకోండి. నొప్పి ఉంది అంటే కూడా నైట్ మసాజ్ చేసుకొని మార్నింగ్ కూడా ఈ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. సింపుల్ ఎక్సర్సైజు ఏ ఏజ్ వాళ్ళన్నా చేసుకోవచ్చు అనమాట. దీని ద్వారా ఏంటంటే మనకు యాక్చువల్గా అరిగిపోయిన వాటిని మళ్ళీ ఇది చేసుకోలేం. లోపల మనకు చిన్న గుజ్జు అనేది ఉంటుంది అంటారు, అది డెవలప్ కావాలి. అది డెవలప్ కావాలంటే మనకు డైట్తో పాటు ఎక్సర్సైజెస్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఆ చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఏం చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే వార్మప్స్ చేసుకోవాలి. ఏ ఎక్సర్సైజెస్ చేసేటప్పుడైనా సరే వార్మప్ చేసుకోవాలి. సో వేళ్ళు వెనక్కి ముందుకి, వెనక్కి ముందుకి, ఇలా అప్ అండ్ డౌన్ ఒక 10 టైమ్స్ చేసుకోవాలి. 10 టైమ్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మోకాళ్ళు. ఇక్కడ ఏంటంటే మనకు ఎక్కువ అరుగుదల అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ ప్రెస్సింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. అది ఎలా అంటే ఇలా ప్రెస్ చేసుకోవాలి మోకాళ్ళు. ఎప్పుడు టైం దొరికినా సరే ఇలా కింద కూర్చొని చేసుకోలేని వాళ్ళు కూడా చక్కగా స్టూల్ తీసుకొని స్టూల్ మీద కూడా ఆ కాళ్ళని ఉంచి అలా ప్రెస్ చేసుకోవచ్చు. చాలామంది పెద్దవాళ్ళు కింద కూర్చోలేరు. కూర్చోలేని వాళ్ళు కూడా మంచం మీదన్నా చేసుకోవచ్చు, లేదు అంటే కూడా ఒక చైర్ తీసుకొని చైర్ ముందు స్టూల్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసుకోవడం, ఇలా అప్ అండ్ డౌన్ చేయడం. ఇది కాకుండా ఏంటంటే నెక్స్ట్ ఎక్సర్సైజెస్ ఇలా మోకాల్ని దగ్గరకు తీసుకొని మళ్ళీ ఒరిజినల్ పొజిషన్కి మెల్లగా దగ్గరకు తీసుకొని ఒరిజినల్ పొజిషన్కి, ఇవన్నీ కూడా వార్మప్స్ కింద వస్తాయి. అలా విధంగా లెఫ్ట్ లెగ్ దగ్గరకు తీసుకొని కిందికి, ఇలా దగ్గరకు తీసుకొని కిందికి. ఇది కాకుండా హ్యాండ్స్ ఇలా ఉంచుకొని మోకాళ్ళు అప్ అండ్ డౌన్, 1 2, మోకాళ్ళ నుంచి అరికాళ్ళ వరకు అప్ డౌన్ Up, down, up, down, up, down. అలా మీకు ఎంత వీలైతే అంత ఒక right side, left side legs 10 times 10 times కానీ 5 5 టైమ్స్ కానీ మీ ఓపికను బట్టి. అంటే కొంత ఏజ్ వాళ్ళు చేయలేకపోవచ్చు, ఏజ్ నార్మల్ యంగ్స్టర్స్ కూడా ఇది రెగ్యులర్గా చేసుకునే ఎక్సర్సైజెస్ అనమాట. Next left leg, repeat like the same. 1 2 3 4 5 6 7 8. So ఇదొక ఎక్సర్సైజ్. ఇది కాకుండా మనకు రొటేషన్ కూడా చేసుకోవచ్చు సేమ్ పొజిషన్లోనే. 1 2 3 4 5 clockwise, then 1 2 3 4 5 anti clockwise. Repeat same with left leg. 1 2 3 4 5 and then 1 2 3 4 5. ఈ ఎక్సర్సైజ్ అయిన తర్వాత మళ్ళీ మనకు కాళ్ళు ఇలా అరికాళ్ళు వచ్చి కాళ్ళు లెఫ్ట్ లెగ్ అంటే రైట్ లెగ్ వచ్చి లెఫ్ట్ లెగ్ మీద ఉంచి మోకాళ్ళని జస్ట్ ఇలా పైకి 1 చిన్ టచ్ చేయొచ్చు, 2 3 4 push, push in and then push back, push in and then push back. అదేవిధంగా లెఫ్ట్ లెగ్ అరికాళ్ళని తీసుకొచ్చి మనకు రైట్ లెగ్ తొడ మీద ఉంచి 1 2 3 4 5 6. సో ఈ విధంగా ఏంటంటే మనకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎంత చేయగలిగితే అంత చేయొచ్చు. ఇప్పుడు పిల్లోను ఉపయోగించి కూడా ఎలా చేయొచ్చో కూడా చూద్దాము. అది కాకుండా పిల్లోకి ముందు కూడా మనకేంటంటే మోకాళ్ళ మీద నడవడం. ఇంతకుముందు చాలా చక్కగా మోకాళ్ళ మీద తిరుమల కొండ కూడా ఎక్కేసేవాళ్ళు. సో మనకేంటంటే ఇక్కడ మోకాళ్ళ నొప్పి తగ్గాలంటే కూడా మోకాళ్ళ మీద కూడా కొంచెం అప్పుడప్పుడు ప్రెషర్ ఇస్తూ ఉండాలి. సో అది మనకి ఇలా నిలబడుకొని కాస్త ముందుకు మూమెంట్ మెల్లగా, then back, front and then back. ఇవన్నీ చాలా సింపుల్ ఎక్సర్సైజ్. అప్పుడు మనం పిల్లోతో చేద్దాం. సో పిల్లో ఇలా ఉంచుకొని, ఇంకా పెద్ద పిల్లో ఉంటే కూడా పెద్దది కూడా తీసుకోవచ్చు. పైన మోకాలు ఇలా ఉంచి ప్రెస్ చేసుకోవడం. ఇప్పుడు మనకు ఫస్ట్ ప్రెస్సింగ్ అనేది మోకాళ్ళు ఇలా లోపల ప్రెస్ చేస్తాం. అదేవిధంగా పిల్లోని ఉంచుకొని కూడా పిల్లోని ప్రెస్ చేస్తూ రొటేట్ చేయడం అనమాట. మనకు ఎక్కడైతే జాయింట్ ఉంటాయో ఆ జాయింట్ని అక్కడ ప్రెస్ చేసి రొటేట్ చేస్తున్నాం.
ఇలా రొటేట్ చేసుకోవడం, ప్రెస్ చేసి push and up, push and up. ఇదేంటంటే మనకు నార్మల్గా నేల మీద ఉంచితే మాత్రం పెయిన్ వస్తుంది. ఆల్రెడీ పెయిన్ ఉండి మళ్ళీ పెయిన్ రిసీవ్ చేసుకోలేరు కాబట్టి మెత్తగా పిల్లో పెట్టుకొని చేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే మనకు మోకాలు నొప్పులు తగ్గడమే కాకుండా స్ట్రెంగ్థనింగ్కి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఎక్సర్సైజెస్ మీకు నచ్చితే క్యూబ్ టీవీకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సరిత. మరిన్ని ఎపిసోడ్తో తర్వాత కలుస్తాం. నమస్తే.